జనగామ జిల్లా లింగాల ఘనపూర్ మండలంలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో గ్రామాల్లో అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పనుల జాతర 2025 కార్యక్రమంలో భాగంగా లింగాల ఘనపూర్ మండలంలోని పలు గ్రామాలలో 2,75,00,000తో ఎస్సీ కాలనీలో నిర్మించనున్న సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి.
నాయకత్వం శ్రీహరి గారి నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్.
ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి? 24. ఎన్ని బేస్మెంట్లు కట్టుకున్నారు?
ఒక రెండు, 22 సార్, 22 నడుస్తుంది.
ఎంతమందికి బిల్స్ వచ్చినాయి మరి?
ఒక ముగ్గురికి రాలేదు సార్.
మిగతా అందరికి బిల్స్ వచ్చినాయి.
19 మందికి ఫస్ట్ బిల్లు పడ్డది.
బేస్మెంట్ బిల్ పడ్డది అందరికి కూడా బేస్మెంట్ బిల్ వచ్చింది.
బేస్మెంట్ ఒక ముగ్గురికి మాత్రం.
పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో పనుల జాతర కార్యక్రమాన్ని 22 ఆగస్టు నుంచి చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. మొత్తంగా లింగాల ఘనపురం మండలంలో 14 గ్రామాలలో పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఎస్సీ కాలనీలో మాత్రమే సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మాణం చేయడానికి మన మండలానికి 2,75,00,000 రూపాయలు మంజూరైంది. 14 గ్రామాల్లో 2,75,00,000 రూపాయలు మంజూరైతే నేను ఈరోజు 9 గ్రామాల్లో వాటికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఒక నెల 15 రోజులలో, మ్యాక్సిమం 45 రోజులలో ఈ 2,75,00,000 రూపాయల విలువైన సీసీ రోడ్లకు, సైడ్ డ్రైన్స్కు పనులు పూర్తి చేయడం జరుగుతుంది. మళ్ళీ ఒక రోజు వచ్చి వీటన్నింటిని కూడా మనము ప్రారంభోత్సవం చేసుకుందామని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను.